Members and daddies, మీకు ఈరోజు ఈవినింగ్కే అంటే నైట్కే వైట్ పేపర్ మీరు చూడొచ్చు. ఇప్పుడు చేశాను, ఆల్రెడీ పెట్టాను. చిన్న చిన్న విషయాలు అందరూ చేర్చాల్సి ఉంది. వాటి కోసం నేను ఈవినింగ్ వరకు టైం తీసుకుంటున్నాను. అయిపోయిన వెంటనే మీకు చెప్తాను. మన white paper Hindi, English, Telugu భాషల్లో చేస్తాం. సో మీరు ఇది సాయంత్రం మళ్ళీ నైట్కి మీకు అందరితో కలుస్తాను. మళ్ళా మనం చాలా విషయాలు మాట్లాడుకుందాం. ఇవాళ నైట్కి వైట్ పేపర్ ఇచ్చేస్తే ఇంక కంప్లీట్గా అయిపోయింది కాబట్టి అది కూడా ఇచ్చేసాను. చిన్న చిన్న కొత్త విషయాలు అందరూ చేర్చాల్సి ఉంది. అవి అయిపోయిన వెంటనే మీరు డైరెక్ట్గా మీకు విడిగా దాని తాలూకా పీడిఎఫ్లో కూడా మీ అందరూ పంపిస్తాను. ఇది అందరికీ షేర్ చేయండి. కాయిన్ అయిపోయింది, కాయిన్ బ్లాక్ చైన్లో ఉంది. ఎక్స్చేంజ్ అయిపోయింది, ఎక్స్చేంజ్ బ్లాక్ చైన్లో ఉంది. వ్యాలెట్ అయిపోయింది, వ్యాలెట్ బ్లాక్ చైన్లో ఉంది. ఇప్పుడు మన ఈ వైట్ పేపర్ కూడా ఇచ్చేస్తున్నాను, ఇచ్చేసాను కాబట్టి వెయిట్ చేయండి. రేపటి నుంచి మన కాయిన్స్ రిలీజ్ చేస్తున్నాము. ఫైవ్ ప్లస్ వన్ ఆఫర్ కొనసాగుతుంది. Thank you, thank you, thank you. మళ్ళీ అందరితో కలుస్తాను. Thank you.